గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఢిల్లీ మద్యం కేసులో కవిత గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఆ కేసుకు సంబంధించి హియరింగ్కి రాబోతుంది. అయితే అసలు దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు B R S party student organisation state vice president Tunga Balu గారు. ఇప్పుడు వారితో మాట్లాడుతాం. నమస్తే అండి. ఈ రోజు కవిత గారిని ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆవిడ కస్టడీలో ఉన్నారు ప్రస్తుతం, ఈడీ కస్టడీలో. అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణకు రాబోతుంది. అంటే బెయిల్ వచ్చే అవకాశం లేదని కొంతమంది అంటుంటే, కొంతమంది ఏమంటే కస్టడీ ఆవిడ కస్టడీ ఇంకా పొడిగించే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు వినిపిస్తున్నాయి. లేదంటే ఇంకా అసలు విచారణ అవన్నీ పక్కకు పెడితే ముందు వీలైనంత త్వరగానే ఈ కేసుకు సంబంధించి ఎవరైతే అందరూ తిహార్ జైల్లో ఉన్నారు కదా, సో ఈవిడ్ని కూడా పంపించే అవకాశం ఉందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మీరేమంటారు సార్?
ఇది దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ఏవైతే ఈ కేంద్ర సంబంధించినటువంటి సంస్థలు ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, IT కావచ్చు, ఇవి కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆర్గనైజేషన్గా పనిచేస్తున్నాయి. ఇలా ఇవాళ ఎక్కడ కూడా ఎటువంటి ఆధారాలు లేకున్నా కూడా సంవత్సరంన్నర కింద కేవలం కవితక్క గారి విషయంలో ఆ రోజు చెప్పినటువంటి వాళ్ళు సాక్ష్యం మాత్రమే, సాక్షి మాత్రమే అని చెప్పేసి ఇలా నిర్దోషి కాదని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి వాక్యాలు ఈరోజు సడన్గా ఎటువంటి ఇవ్వకుండా ఈరోజు అరెస్ట్ చేసి కస్టడీ తీసుకురు. అదేవిధంగా కస్టడీ తీసుకున్నాక ఇలా రిమాండ్ చేస్తామని చెప్పి కూడా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఇలా కేవలం ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నామంటే ఇలా కేజ్రీవాల్ లాంటి వ్యక్తులు కావచ్చు, ఢిల్లీ సీఎం కావచ్చు, అదేవిధంగా జార్ఖండ్ సంబంధించిన సీఎం కావచ్చు, ఇటువంటి సీఎంలను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఇలా దేశం ప్రజాస్వామ్యంలో ఇలా ప్రజాస్వామ్యం అనేది కూలించిపోతుంది. ఎందుకంటే ఇలా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఈ కేంద్ర సంబంధించినటువంటి సంస్థలు ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అక్కడ జరిగినటువంటి వీళ్ళపైన నిజ నిర నిజ నిరూపణలు తెలుసుకున్న తర్వాత వీళ్ళను అరెస్ట్ చేయాలి. కేవలం వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఇలా దేశంలో మరొకసారి భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి ఎక్కడైతే ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు చాలా స్ట్రాంగ్గా ఎదుగుతున్నటువంటి పార్టీల పైన అక్రమంగా ఇలా ఇటువంటి నోటీసులు ఇచ్చుకుంటే అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఇవాళ దానికి ఢిల్లీకి సంబంధించినటువంటి లిక్కర్ అనేది అనుకుంటే వాళ్ళ పాలసీ మ్యాటర్గా గతంలో దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రాలైనా పాలసీలు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల పైన ఉంటుంది. ఇలా కావాల్సి కవితక్క గారి పైన ఇలా అన్యాయంగా కేసు పెట్టి ఇలా కేవలం కేసీఆర్ గారి మీద ఒత్తిడి చేయాలని చెప్పేసి ఇలా లోకసభ ఎలక్షన్లో భాగంగా ఇలా ఇలా అక్కను అరెస్ట్ చేయడం అన్యాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా ప్రజాస్వామ్యంలో ఇలా కేంద్రం సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థలు ఏవైనా కూడా చాలా పారదర్శకంగా పనిచేయాలి. కానీ కేవలం ఇలా భారతీయ జనతా పార్టీ గుప్పిట్లో పనిచేస్తున్నాయి.
అంటే మీరు అంటున్నారు అక్రమం అని, కాకపోతే ఈడీ సోదాలు నిర్వహించారు, IT అధికారులు కూడా నిర్వహించారు. కొన్ని రకాల అంటే వాళ్ళకి ఎవిడెన్స్ దొరికినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. కొన్ని ఫోన్స్ కూడా పగలగొట్టారని కూడా మనకు తెలుస్తుంది కదా. అంటే ఆధారాలు లేకుండా ఒక మంచి పొజిషన్లో ఉన్న నాయకుల్ని మీరు అన్నట్లు సీఎం కేజ్రీవాల్ అయితే ఏంటి, మాజీ ఎంపీ కవిత గారు, వీళ్ళందరినీ చిన్న చితక అరెస్ట్ మనుషులు కాదు కదా అరెస్ట్ చేయడానికి, వాళ్ళ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి అంటున్నారు కదా, మీరేమో కుట్ర అంటున్నారు.
ఈ నిరుపయోగంగా ఉన్నటువంటి ఆధారాలు ఏమైనా ఇప్పుడు ఆధారాలు ఉన్నాయంటే ఇప్పుడు కేంద్రం ఒకసారి ఆధారాలు తీసుకున్న తర్వాత ఎక్కడైనా తేల్చాలి. ఫస్ట్ సంవత్సరంన్నర కింద కేసు, సంవత్సరంన్నర కింద చేసినటువంటి కేసు ఇన్ని రోజులు నాంచి నాంచి ఈ ఎలక్షన్ల ముందట పార్లమెంట్ ఎలక్షన్లు ఇలా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇలా నరేంద్ర మోడీ ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాతనే కవితకు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే కవితక్కను అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇలా పార్లమెంట్ ఎలక్షన్స్, ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా, అక్కడ ఉన్నటువంటి జార్ఖండ్ సీఎం ఇలా ఎలక్షన్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ మరొకసారి అధికారం రావడానికి వాళ్ళ యొక్క సంబంధించినటువంటి కేంద్ర సంస్థలను వాళ్ళు వాళ్ళ సంస్థలుగా వాళ్ళు వినియోగించరు. సో ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే వాస్తవానికి దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మీరు అన్నట్టు ఎక్కడైనా తప్పులు ఉంటే ఆ సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్లో ఎక్కడైతే తప్పులు ఉంటాయో గతంలో సంవత్సరంన్నర కింద కేసు చేయడం జరిగింది. కేసు తర్వాత ఇన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేయాలి. కేవలం ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దుగాల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారం రాని కోసం వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సంస్థలను వినియోగించుకుంటూ కేంద్ర సంబంధించినటువంటి సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, ఈడీ కావచ్చు, IT కావచ్చు, సిబిఐ కావచ్చు, వాళ్ళ సంస్థలు ఉపయోగించుకుంటూ అక్రమంగా అరెస్ట్ చేస్తారు. ఇది ముమ్మాటికి ఏంటంటే అక్రమంగా కేసులు అని చెప్పేసి అక్రమంగా కేసులు పెట్టేసి ఫాల్స్ కేసులు పెట్టేసి ఇలా భయభ్రాంతులకు గురి చేసి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ పైన కేసులు పెట్టేసి అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేస్తారు.
సార్, అంటే కవిత గారు ఒకళ్ళే కాదు, మనం గమనించినట్లయితే బీఆర్ఎస్ పార్టీ చాలా నాయకులు అవకతవకలు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారని మనకు వార్తలు వినిపిస్తున్నాయి. మీరు అన్నట్లు మల్లారెడ్డి కాలేజీలో అయితే ఏంటి, ఇప్పుడు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో, మేడిగడ్డ ప్రాజెక్టులో చాలా అవకతవకలు ఉన్నాయి అని అయితే మనం వింటున్నాము. మళ్ళీ ఒకటే కాదు, ఇప్పుడు కేటీఆర్ గారి గురించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అని, సో ఇలాంటివి చాలా వింటున్నాము. అంటే ఎందుకు అంటే పదేళ్ళు పాలించినప్పుడు అన్ని అవకతవకలు నిజంగానే జరిగాయి, అవినీతికి పాల్పడ్డారు కాబట్టే కదా అందరూ వ్యతిరేకిస్తున్నారు లేదా చట్టం కానీ చర్యలు తీసుకుంటుందనడానికి నిదర్శనం ఇది.
ఇప్పుడు ఇప్పుడు అవకతవకలు ఉన్నట్టు అంటే మీరు అన్నట్టు అవకతవకలు ఉన్నట్టయితే ఎవరికైనా వాళ్లకు మళ్ళీ కూడా చట్టాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆ చట్టాల ద్వారా వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాళేశ్వరం ప్రాజెక్టు అనేది చాలా అద్భుతమైన ప్రాజెక్టు అనేది ఈ ప్రపంచంలో అద్భుతమైన ప్రాజెక్టు. కాళేశ్వరంలో మొన్న కూడా పోయి మేము కూడా చూడడం జరిగింది, టీఆర్ఎస్ పార్టీ కాదు మిగతా వాళ్ళంతా కూడా పోయి చూడడం జరిగింది. చాలా పెద్ద ప్రాజెక్టు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు చిన్న ఎక్కడనో చిన్న క్రాక్ వస్తే దానివల్ల వాటర్ అంతా కూడా వదిలేసి ఇలా కనీసం రైతులకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. ఇలా రైతులు ఇలా రైతాంగం అంతా కూడా మొత్తం బొగ్గోలు పెట్టుకొని ఇలా రైతాంగం ఇలా పంట అంతా కూడా ఎండిపోయిన పరిస్థితి. అంటే ప్రాజెక్టు కట్టినప్పుడైనా ఏ పాలసీలైనా ఏమైనా జరిగితే దానికి అన్నిటి కూడా అంత దానికి సంబంధించినటువంటి అధికారులు ఉంటారు, దానికి సంబంధించిన క్యాబినెట్ ఉంటుంది. ఏ ప్రభుత్వాలు ఉన్నా ఆ ప్రభుత్వాలు అన్నీ కూడా అందరు కలిసి ఒక ప్రా ప్రాజెక్టు కానీ ఒక పాలసీని కానీ తయారు చేస్తారు. అందరూ ఇన్వాల్వ్ అవుతారు, ఐఏఎస్లు ఉంటారు, దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ అయితే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ అనేది బయటకు వస్తుంది. ఏ ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఇంకేదైనా వేరే స్కీమ్స్ కూడా కావచ్చు, ఇలా దళిత బంధు లాంటి స్కీమ్స్ కాదు, వేరే ఏదైనా కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి ఏది తయారు చేసినట్టు ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు ఉంటారు, ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి మంత్రులు ఇవంతా కలిసి పాలసీగా తయారు చేస్తారు. కాబట్టి ఎక్కడ కూడా అక్రమం జరిగినట్టయితే దానిపైన ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు. దానిపైన ఏదో ఇలా అధికారం రాగానే వీళ్ళపైన ఇన్వెస్టిగేషన్ చేస్తాం, వాళ్ళు ఇది చేసారు వీళ్ళు ఇది చేసారు అని చెప్పి ఇన్వెస్టిగేషన్ తప్ప ప్రభు ప్రజలకు ఏం చేయాలి, ఇలా అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజలకు ఏం చేయాలనేది మర్చిపోయి కేవలం పదేళ్లలో వీళ్ళు ఇది చేశారు అక్రమం అంటే జనాలను ఏంటంటే తప్పుదోవన పట్టేయడం. ఇలా కేసీఆర్ గారు నాయకత్వంలో ఇది జరిగిందంటే అంటే కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడరు. కేసీఆర్ చేసినటువంటి కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్టు, కేసీఆర్ చేసినటువంటి అద్భుతమైన ప్రాజెక్టు ద్వారా ఇలా కనీసం ఒక రెండు గేట్లు కుంగిపోతే వాటిని సరి చేసుకొని ఇలా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. ఇలా అదే నీళ్ళు ఇస్తే ఇలా రైతులకు ఎక్కడ కూడా నష్టం జరగకుండా రైతులు పెట్టినటువంటి పంటను ఏదైనా కూడా చేతికొచ్చే టైంలో ఇలా ఎండిపోతున్నాయి. అనేక సందర్భాలు మీరు కూడా చూసి ఉంటారు. అందరూ కూడా ఇలా ఏంది కాలబెడుతారు, కనీసం ఏంది మన పశువులను వదిలిపెడతారు, అంటే కనీసం నీళ్ళు లేని పరిస్థితి. అటువంటి గొప్పగా గొప్ప విషయాలు చెప్పకుండా, అంటే ప్రాజెక్టు సంబంధించిన గొప్ప విషయాలు చెప్పకుండా ప్రాజెక్టులో అక్రమం జరిగింది, అన్యాయం జరిగిందంటే ఏ ప్రాజెక్టులో ఎప్పుడు కూడా అన్యాయం జరగదు, అక్రమం జరగదు. ఎవరైనా ప్రభుత్వాలు ఇవాళ కూడా వాళ్ళు ప్రభుత్వం నడిపిస్తారు, వాళ్ళు చేసేటువంటి ప్రతి దానిపైన కూడా మేము మాట్లాడితే ఇక్కడ అన్యాయం జరిగింది, అక్కడ అక్రమం జరిగిందంటే కాదు. ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు మనకు సందర్భం వచ్చింది, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినప్పుడు ఇలా రాష్ట్ర ప్రజల కోసం ఏం చేయాలని చేయాలి తప్ప ఇలా గతంలో కేసీఆర్ ఇది అక్రమం చేసిండు, ఇది అక్రమం చేసిండు అని చెప్పి పొద్దున్న లేస్తే ఇదే మాట్లాడడం తప్పు. ఇది
సార్ సరే, మీరు అన్నట్లు నిజంగానే అభివృద్ధి అంటే ఇక వాళ్ళు ఏమంటున్నారంటే అభివృద్ధి పేరుతో అవకతవకలు పాల్పడ్డారు అంటున్నారు, అవినీతికి పాల్పడ్డారని. మరి మీరు అన్నట్లు ఒకవేళ నిజంగానే అంత స్ట్రాంగ్గా ఉన్నట్లయితే పార్టీలో ఎటువంటి లేకపోతే మరి ఇంతమంది ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు రెండు నెలలు అయింది అధికారం కోల్పోయి అంతే, ఇంతమంది ఎమ్మెల్యేలు ఇంతమంది కార్యకర్తలు వేరే పార్టీలకి వలసలు వెళ్ళిపోతున్నారంటే దానికి కారణం ఏమంటారు?
ఎంతమంది ఎవరు వెళ్ళిపోతలేరు, ఎవరో ఒకరో ఇద్దరో పోతుంటారు. ఒక వినండి వినండి బొంతు రామ్మోహన్కు బొంతు రామ్మోహన్ అనే వ్యక్తి, నేను ఏమంటున్నా అంటే అధికారం అనేది అధికారం కోసం కొంతమంది పాకులాడుతారు.
ఒకళ్ళేంటండి పెద్ద పెద్ద నాయకులు బొంతు రామ్మోహన్ గారు మేయర్, ఎస్ ఇప్పుడున్న మేయర్ గారు మల్లారెడ్డి గారు
వాళ్ళు ఎప్పుడు కూడా అధికారం ఎటువైపు ఉంటే అటువైపు పోవాలని చూస్తారు. వాళ్ళకు ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజల పక్షాన్ని నిలబడి అధికారంలో ఉన్నాం, పదేళ్ళు ప్రజలకు అవకాశం ఇచ్చి పదేళ్ళు ప్రజలకు పనిచేసినాం. ఇలా ప్రతిపక్ష ఉండి కూడా ప్రజలకు పనిచేయచ్చు. కానీ వీళ్ళకు అధికారమే దాహంగా కొంతమంది అధికారం ఉంటేనే బతుకుతాం అనుకున్న వాళ్ళు అధికారం కోసం పోతారు. ఇలా కొంతమంది పోవడం వల్ల నష్టం జరగదు. పార్టీలో ఇలా పార్టీ అనేది చాలా పెద్దది, పార్టీలో చాలా మంది ఉంటారు, చాలా మంది కార్యకర్తలు ఉంటారు, లీడర్లు ఉంటారు. కింది స్థాయికి వెళ్ళి గ్రామ స్థాయికి వెళ్ళి పట్టణ స్థాయి వరకు అనేక రకాలైనటువంటి కమిటీలు ఉంటాయి. అందరూ కూడా చాలా చక్కగా కింది స్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఎవరో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు, ఏదో ఒకరిద్దరు కార్పొరేటర్లు పోయినంత మాత్రం నష్టం జరగదు, పార్టీకి జరగదు వంద శాతం.
ఏం జరగదంటారా? ఎంపీ ఎలక్షన్స్
ఎందుకంటే వంద శాతం ఎంపీ ఎలక్షన్లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇలా అధికారం వచ్చినటువంటి రేవంత్ రెడ్డి పైన చాలా మంది ప్రజలంతా కూడా చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి పాలన చూసినాక కేవలం రేవంత్ రెడ్డి ఓన్లీ షోలు చేస్తున్నాడు, మీటింగ్లు పెట్టుకుంటున్నాడు, కేసీఆర్ చేసినటువంటి అక్రమాల గురించి మాట్లాడుతున్నాడు, ఇదే అని మాట్లాడుతున్నాడు తప్ప కేసీఆర్ తర్వాత పదేళ్ళు కేసీఆర్ ఇది చేసిండు, కేసీఆర్ తర్వాత కంటే నేను మంచిగా చేస్తానని చెప్పి ఏ ఒక్క రోజు కూడా దీనిపైన మాట్లాడతాడు. ఇలా కనీసం కాళేశ్వరం కావచ్చు, తర్వాత రైతులకు ఇచ్చేట్టు కరెంటు విషయంలో కావచ్చు, ఇప్పటికి కరెంటు కట్ అవుతుంది. గతంలో కరెంట్ ఎందుకుంటే ఇలా కరెంట్ ఎందుకు పోతుంది? గతంలో ఇండస్ట్రీ అనేదానికి ఇలా ఇండస్ట్రీలు బంద్ చేసుకున్నటువంటి పరిస్థితులకు వస్తున్నాయి. అంటే గతంలో తెలంగాణ రాకముందు ఇండస్ట్రీ హాలిడేస్ ఉండే, పవర్ హాలిడేస్, ఇటువంటి పరిస్థితి మళ్ళీ మొదలవుతుంది. కాబట్టి ఏంటంటే కేసీఆర్ గారు చేసినటువంటి పాలన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రెండు రెండు పయాలుగా పది సంవత్సరాలుగా ప్రజలకు చాలా అన్ని రకాలుగా ప్రజలకు ఏం కావాలో రైతాంగం కావచ్చు, అటు దళిత దళితులు కావచ్చు, అన్ని రంగాలుగా ఇలా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ గారు. ఇలా సరే
సార్, అంటే మీరన్న మీరు అంటున్నారు సరే, అది పక్కకు పెడితే ఇప్పుడు కవిత గారిని అరెస్ట్ చేశారు, ఆవిడ తీహార్ జైలుకి వెళ్ళబోతున్నారు అంటున్నారు. ఒక పక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ గారు కూడా దాదాపు పీకల్లోతు చిక్కుకున్నారు అయితే మనకు వార్తలు వినిపిస్తున్నాయి.
ఇక ప్ర
ఆయన కూడా చంచల్ కూడా జైలుకి పంపించబోతున్నారు. అంటే ఆధారాలు ఉన్నాయి కదా,
ప్రతిదీ ఇదేనండి. ఇప్పుడు జనరల్గా జనరల్గా ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేసీఆర్ను టీఆర్ఎస్ పార్టీ బదనాం చేయడం అనేది ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి.
మరి కేసీఆర్ గారు బయటకు ఎందుకు రావట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అని?
కేసీఆర్ గారు ఎందుకు బయటకు ఎందుకు వస్తున్నారు? కేసీఆర్ గారు కూడా మొన్న మన ఇక్కడ బీఎస్పీ నుంచి ఒక పెద్ద నాయకుడు జాయిన్ అయిన రోజు కూడా బయటకు వచ్చాడు, మాట్లాడాడు, అందరితో మాట్లాడుతూనే ఉన్నాడు, ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉన్నాడు. కేసీఆర్ బయటకు రాలేదు బయటకు రాలేదు అనేసి మీరు అనుకుంటారు. కేసీఆర్ ఎప్పటికీ ఎవరితో మాట్లాడాలి, పూర్తిగా లోకసభ సంబంధించినటువంటి ఎలక్షన్లలో చాలా బిజీగానే ఉన్నాడు. కేసీఆర్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల పట్ల కావచ్చు, దేశ ప్రజల పట్ల కావచ్చు, ప్రజలకు ఏం కావాలని ఆలోచించే వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ మాత్రమే. వీళ్ళంతా కూడా అధికారం కోసం ఈ రేవంత్ రెడ్డి కేవలం నాకు అధికారం వస్తే చాలు ఎవడు ఎటన పోనని చెప్పేసి అధికారం కోసం ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది తప్ప ఈ తెలంగాణ ప్రజలకు ఏం చేయాలనేది ఆయన కనీస అవగాహన లేని వ్యక్తి. ఇలా కాళేశ్వరం కాదు, ఇలా కృష్ణా గోదావరి నదులకు సంబంధించింది కావచ్చు, మిగతా నదుల గురించి కూడా అవగాహన లేని వ్యక్తి ఎవరంటే ఇలా రేవంత్ రెడ్డి. ఇలా కనీసం నదుల నుంచి వాటర్ మనం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, రైతులకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు, ఇలా వ్యవసాయ రంగం ఇలా ఎండిపోతున్నటువంటి పరిస్థితులు ఏనాడు కూడా మాట్లాడకుండా ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నటువంటి రేవంత్ రెడ్డి. ఈయన ఇలా ప్రజాపాలన గురించి ఇలా మాట్లాడతాడు. ఇలా ప్రజలకు ఏం జరగాలో చేయలేనటువంటి నాయకులు ఇలా రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు ఆ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నాడు. ఇలా తెలంగాణ ప్రజలకు కావచ్చు, దేశ ప్రజలకు కావచ్చు, కేసీఆర్ ఒక విజన్ ఉన్న నాయకుడు. కేసీఆర్ ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు, తెలంగాణ సాధించుడు. తెలంగాణను ఇలా భారతదేశంలో అగ్రగామిగా నిలిచిన నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారే.
ఓకే సార్, చూద్దాం. Thank you so much Balu గారు.
Thank you.